శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత ఆస్ట్రాలజీకి స్వాగతం. ఈరోజు మనం సినీ ప్రముఖులు, అత్యంత జనాకర్షణ కలిగిన వ్యక్తి, తన కళను చిన్ననాటితనం నుండి ఆజ్యంలోని పురుటి పోసుకొని ఒక్కొక్క మెట్టును ఎక్కుకుంటూ ఎన్నో మైళ్ళు రాళ్ళు దాటుకుంటూ స్వయం కృషితో ఎన్నో కష్టాలను ఓర్చుకుంటూ తన నటనా కౌశల్యంతో చలనచిత్ర పరిశ్రమకు ఇలవేల్పుగా ఉంటూ తన నటనతోటి ఎన్నో వరుస విజయాలను వారు సొంతం చేసుకొని ఎంతోమంది అభిమానులను సంపాదించుకొని సినీ పరిశ్రమకు తలమానికంగా నిలిచినటువంటి వ్యక్తి శ్రీ చిరంజీవి గారు. వీరు భారతదేశ ప్రభుత్వం నుండి పద్మభూషణ్ మరియు పద్మ విభూషణ్ అవార్డులను పొంది ఉన్నారు. వీరు చలనచిత్ర పరిశ్రమలో ఎన్నో అవార్డులను వారు గెలుచుకున్నారు, ఎన్నో విజయాలను వారు సొంతం చేసుకున్నారు. మనం ఇప్పుడు వారు జన్మజాతకాన్ని మనం విశ్లేషించినట్టే వారు ఆగస్టు 28, ఆగస్టు 22వ తారీఖు 1955 10:15 మోల్తూరు గ్రామంలో వారు జన్మించారు. వారి జాతకం మనం ఈ బోర్డు మీద చార్టులో మనం చూసినట్లయితే మన గ్రహాల యొక్క ఏ పరిస్థితులు మనం ఉన్నదో అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. వారిది శని తులాలో ఉన్నారు, చంద్రుడు కన్యాలో ఉన్నారు, రవి, కుజ, బుధ, శుక్రుడు కర్కాటకంలో గురువు ఉన్నారు. రాహు వృశ్చికంలో ఉన్నారు, కేతు వృషభంలో ఉన్నారు. లగ్నం తులాలగ్నం, లగ్నంలో శని ఉన్నారు. చూసినట్టయితే లగ్నంలో శని, ద్వితీయంలో రాహు, అష్టమంలో కేతు, దశమంలో గురువు, లాభస్థానంలో రవి, కుజ, బుధ, శుక్రులు, వ్యయంలో చంద్రుడు. చిత్త రెండవ పాదం, కన్యారాశి, తులాలగ్నం. ఈ జన్మజాతకం చూసినట్లయితే లగ్నంలో లగ్నాధిపతి లాభంలో ఉన్నారు. చతుర్థ పంచమాధిపతులు లగ్నంలో ఉన్నారు. ద్వితీయాధిపతి లాభంలో ఉన్నారు. తృతీయ షష్టాధిపతులు దశమంలో ఉన్నారు. సప్తమ ద్వితీయాధిపతులు లాభంలో ఉన్నారు. తొమ్మిదవ అధిపతి, 12వ అధిపతి కూడా లాభంలో ఉన్నారు. మనం వీరి యొక్క జాతకం చూసినట్లయితే 1977 నుండి 1993 వరకు వీరి గురుదశ 16 ఇయర్స్. మనం చూసుకున్నట్లయితే లగ్నానికి దశమంలో గురువు ఉన్నాడు. కానీ లగ్నానికి దశమంలో గురువు ఉన్నాడు. దశమాధిపతి చంద్రుడు వ్యయంలో ఉన్నాడు. మనము చూసినట్లయితే ఈ 16 సంవత్సరంలో వారి యొక్క సినీ పరిశ్రమలో తీసిన చిత్రాలు ఎన్నో బ్లాక్ బాస్టర్స్ అయినాయి. ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నారు. ఎంతో కీర్తి ప్రతిష్టలను, ఎంతో వ్యవస్థను తన నటనా కౌశల్యంతో ఎంతోమంది అభిమానులను వీరిపైన ఆకర్షణకు మనకు చూసినట్లయితే వాళ్ళ అభిమానులు సంపాదించుకున్నారని మనకు తెలుస్తుంది. ఎన్నో విజయాలను సొంతం చేసుకున్నారు. వారు మెగాస్టార్గా వచ్చి సినీ ఇండస్ట్రీలో టాప్ ప్లేస్ని మనం ఈ గురుదశలోనే మనకు చూస్తున్నాం. ఈ 16 సంవత్సరాల గురుదశ. మరి మూడో అధిపతి అయిన గురువు, ఆరో అధిపతి అయిన గురువు తులా లగ్నానికి ఏ విధంగా యోగకారకుడైనాడు? వాస్తవంగా ఈ లగ్నానికి బృహస్పతి అత్యంత పాపి, అది మనకు తెలిసిన విషయమే. కానీ గురువు ఏ విధంగా యోగానిచ్చాడు మనం ఇట్లా చూసినట్లయితే ఈ బృహస్పతి అధిపతి అయిన చంద్రుడు ఇక్కడ వ్యయంలో ఉన్నాడు. మనం అనుకుంటాం వ్యయంలో చంద్రుడు ఉన్నాడు, 12ంట ఇది బాగుండదు, ద్వితీయంలో రాహు ఉన్నాడు, ఇది బాగుండదు అని మనం అనుకుంటాం. కానీ ఈ గురుదశలో జరిగిన ఫలితాల విషయాలకు మనం తీసుకున్నట్లయితే ఇక్కడున్న గురువు మూడో అధిపతి ఫలితం ఇవ్వాలి, ఆరో అధిపతి అయిన షష్టాధిపతి అయిన ఫలితాలు వీరు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాళ్ళ రాశుల్లో వాళ్ళకి ఈ రెండు భావాల మీద వాళ్ళకి ఆధిపత్యం ఉంటుంది. కానీ ఇవన్నీ చూసినా మనకు ముఖ్యంగా తమ దశలో తాము ఫలితాలు ఇవ్వవు, వేరే వాళ్ళు తీసుకున్నారు. వేరే వాళ్ళు ఎవరు, ఆ రూలింగ్ చేసిన వ్యక్తి ఎవరు, ఆ సధర్మంగా అంటే న్యాయపరమైన రూలింగ్ చేసి తన పనిని ఇంకో వారికి చేయమని అప్పగించిన యొక్క గ్రహము ఏది, దాని గ్రహ కలయికలు ఏంటి అని మనం తెలుసుకుంటే, ఎప్పుడైతే చతుర్థ పంచమాధిపతులు వీరైతే ఎప్పుడైతే వీళ్ళు తీసుకున్న వీళ్ళ అధిపతులు ఉన్నారో, మకర కుంభాధిపతులు అయిన శని ఎప్పుడైతే తులాలో ఉన్నాడో వీరు లగ్నంలో ఉండి శని యొక్క రూలింగ్ జరిగింది. అప్పుడు ఆ లగ్నంలోనే శని ఉన్నారు. దీనికి లాభస్థానంలోనే రవి కుజ బుధ శుక్రులు ఉన్నాడు. అందుకే ఇండస్ట్రీలో వారి యొక్క శరీరమైన ఆకర్షణ, మాట చాతుర్యం, ఎనలేటువంటి వశీకరణ, ఇవన్నీ తన తన తనలో ఉండే భావాలన్నీ మనకు సినీ రంగంలో మనకు కనిపించాయి. దీనికి మూలం ఆజ్యం పోసిందే శనిగ్రహం. ఇక్కడ గురువు పని చేయలేదండి, దశమంలో గురువే అసలు ఫలితాన్ని ఇవ్వలేదు, ఫలితాలు ఇచ్చిందే శని. ఇక్కడ ఈ గురుదశలో పాపి అయినప్పటికీ కూడా తన పనిని 4, 5 అయిన అధిపతులకు వీరు చేయమని అప్పగించిన తర్వాత ఈ లగ్నంలో ఉండే శని రూలింగ్ చేస్తారు. మరి నాలుగో భావం అంటే ఒక మకర ఫలితం అయిపోయింది. ఐదవ భావం అంటే ఇందులో రెండు భావాధిపత్యాలు ఉన్నాయి. ఒక భావాన్ని ఈయన ఇచ్చారు, మూడవ భావాన్ని ఆరవ భావాన్ని ఒక ఫలితాన్ని ఇస్తే, మూడవ భావం ఫలితం ఈయనిస్తే ఆరవ భావ ఫలితం ఉంటుంది కదా, ఆ ఫలితాన్ని ఆ గురుదశలో ఎవరు ఇచ్చారని చూసినట్లయితే చంద్రునికి 1, 2, 3వ స్థానంలో రాహు ఉన్నాడు. ఈ రాహు వలనే తన సినిమాలను కొన్ని సన్నివేశాలు మళ్ళీ మళ్ళీగా చూడాలి, అంటే మళ్ళీ మళ్ళీ ఆ సన్నివేశాలు వేసుకొని ఆ సన్నివేశాలు కూడా మనం ఇప్పుడు చూస్తుంటుంటాం. అవి మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే విధంగా బ్లాక్ బ్లాస్టర్స్ అనేది ఇచ్చిన గ్రహం ఏంటిదంటే మళ్ళీ మళ్ళీ చూడాలి, ఎప్పుడు ఏ సమయంలో ఆ పిక్చర్ ఆ ఫిలిం చూడాలన్నా ఇప్పటికీ తను చేసే డ్యాన్సులు కానీ, తను నటించిన సన్నివేశాలు కానీ, తను నటించిన డైలాగ్స్ కానీ ఒక మరపురాని ఒక జ్ఞాపకాలను మళ్ళీ మళ్ళీ చూపించే విధంగా చేసింది ఏ గ్రహం అంటే రాహుగ్రహం. ద్వితీయంలో రాహు అత్యంత అద్భుతంగా ఆయన జాతకానికి రాజయోగాన్ని ఇచ్చి పడేస్తాడు. ముఖ్యంగా సినీ పరిశ్రమకు ఈ విధంగా ఆయన రారాజుగా ఉంటూ ఎంతోమంది అభిమానులను చూసుకుంటూ తన నటనను చూసి తన అభిమానులే తన సినీ రంగంలోకి వచ్చి పాత్రలు వేస్తున్న తరుణాలు ఉన్నాయి. కాబట్టి ఈ లగ్నంలో శని, ఈ రాహు అత్యంత అద్భుతంగా ఈయన జన్మజాతకానికి యోగప్రదులుగా ఉన్నారని మనం సూచించవచ్చు. తర్వాత శని మహర్దశలు జరిగినాయి. తర్వాత శని మహర్దశలు శని లగ్నంలోనే ఉన్నారు, లాభస్థానంలో శుక్రుడు ఉన్నాడు. ఇది మంచి యోగవంతమైన జాతకం. తర్వాత బుధ మహాదశ జరుగుతుంది. ఇప్పుడు బుధునిలో శుక్ర మహాదశ జరుగుతుంది. కాబట్టి మనం చూసినట్లయితే ఈ యొక్క ఇప్పుడు రాబో సినిమాలో కానీ వారి యొక్క నటనా కౌశల్యంతో వారి యొక్క సినిమాలు మళ్ళీ మళ్ళీ ఆ సన్నివేశాలు మనం చూస్తాం. ఆ సినిమాలు మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి ప్రజాదరణ పొంది ఒక ముద్రను వేస్తాయని మనకు తెలుస్తుంది. కాబట్టి జ్యోతిష్య శాస్త్రం చాలా రహస్యమైనది. మనం చూసినప్పుడు మనం ఉచ్చబెట్టిన గ్రహాలే, స్వక్షేత్రంలో ఉండే గ్రహాలే యోగవంతమైనవి అని మనం అనుకుంటాం. కానీ వ్యయంలో ఉండేది, ద్వితీయంలో ఉండే గ్రహాలు కూడా అవి చాలా యోగవంతంగా పనిచేస్తాయి అని మనం ఈ జ్యోతిష శాస్త్రం వల్ల ఈరోజు ఈ లగ్నంలో ఉండే శని, ఇక్కడ ఉన్న లగ్నం ఉండే శని, రాహు, బుధుడు, ఇక్కడ చంద్రలో ఉండే చంద్రుడు, వ్యయంలో ఉండే చంద్రుడు కూడా చాలా యోగవంతంగా పనిచేశారని మనకు ఈ గురు మహాదశలో తెలుస్తుంది. శని మహాదశలో కూడా లాభంలో ఉన్నాడు కాబట్టి, లాభాధిపతి లాభంలో ఉన్నాడు కాబట్టి శని మహాదశ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. తర్వాత బుధ మహాదశ, ఇప్పుడు బుధ మహర్షిలో శుక్రుని దశ జరుగుతుంది కాబట్టి ఇది కూడా వీరికి చాలా యోగవంతమైన కాలం అన్నట్టుగా మనం చెప్పవచ్చు. ఈ జాతక విశ్లేషణ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. స్వస్తి.